ఇప్పుడు మీరు చూస్తున్న ఫీల్డ్ మారన్ వెరైటీ అండి. ఈ అల్లం వచ్చేసి అంటే స్టార్టింగ్లో నేను లోతుగా దుక్కి దున్ని ట్రాక్టర్ ఇంప్లిమెంట్తోనే రేజ్డ్ బెడ్ సిస్టంలో వేసిన అల్లం ఇది. అల్లం వేసే ముందు సుమారుగా ఒక ఎకరానికి 5 నుండి 6 లారీల పెంటెరు వేయడం జరిగింది. ఇక మిగతా అల్లం నాటిన తర్వాత ట్రైకోడర్మా విరిడి అని చెప్పేసి మనకి జీవ జన్యువుకు సంబంధించింది కాబట్టి ఈ రైజ్డ్ బెడ్ డిస్టెన్స్ వచ్చేసి మనకు కాలువకి కాలువ 4.5 ఫీట్లు ఉంటుందండి. బెడ్ వచ్చేసి 3.5 ఫీట్లు దీని హైటు. దీన్ని మనం స్టార్టింగ్లో వేసుకున్నప్పుడు బెడ్ హైట్ వచ్చేసి 1 ఫీటే ఉంటుంది. ఈ అల్లము ఎదిగిన కొద్దీ మనము ఒకటికి ఒక ఇది ఇప్పటి వరకు ఒక 2 సార్లు మనం మట్టి ఎగదోయడం జరిగింది. ఈ మట్టి ఎగదోయడం వల్ల ఈ 1.5 ఫీట్ హైట్ వచ్చింది. అంటే ఈ మట్టి ఎగదోయడానికి మెయిన్ కారణం ఏంటంటే దుంప ఊరిన కొద్దీ పైకి రానట్టుగా మట్టి వేసుకుంటూ వెళ్ళిపోవాలన్నట్టు. ఇంకో ఉపయోగం ఏంటంటే ఈ ఎత్తుమడల వల్ల వాటర్ ఎంత వర్షం వచ్చినా సరే మనకు కొన్ని డిసీజ్ నుండి దూరం ఉండడం జరుగుతుంది. ఈ డ్రిప్ వల్ల ఏంటంటే ఈ వాటర్ నిలబడి ఏదన్నా కుళ్ళు తెగులు కానీ, వేరు కుళ్ళు కానీ, దుంప కుళ్ళు కానీ ఇలాంటి కుళ్ళు తెగుళ్ళు వచ్చినప్పుడు ముందుకు పాకనట్టుగా మనకు ఈ డ్రిప్ ఒకటి చాలా ఉపయోగం అన్నట్టు. మారనే కాకుండా రివోడి కానీ, మహిమ్ కానీ, హిమాచల్ కానీ చాలా వెరైటీలు ఉన్నాయి. కాకపోతే మా ఏరియాకు సూటబుల్ అయ్యేది మారన్ అన్నట్టు. మారన్ ఏంటంటే కొద్దిగా పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది కాబట్టి కుళ్ళు తెగుళ్ళు, వేరు కుళ్ళు కానీ, దుంప కుళ్ళు కానీ ఇలాంటి తెగుళ్ళు వచ్చే అవకాశం తక్కువ ఉండడం వల్ల మారన్ వెరైటీని మనం చూజ్ చేసుకోవడం జరుగుతుంది. ఈ స్టార్టింగ్లో అల్లం మనం నాటే కన్నా ముందే మనం ఏ ఫీల్డ్లో అయితే అల్లం నాటాలనుకుంటున్నామో ఆ ఫీల్డ్ బాగా దుక్కి దున్నించి వేసవిలో ఆ ఫీల్డ్ ఖచ్చితంగా మనము పిహెచ్ లెవెల్ కానీ, మైక్రోన్యూట్రియన్స్ కానీ ఈ సాయిల్ టెస్ట్ చేయడం జరుగుతుంది ఖచ్చితంగా. ఇవి చేయడానికి మెయిన్ ముఖ్య కారణాలు ఏంటంటే ఇప్పుడు నా ల్యాండ్లో పిహెచ్ లెవెల్ ఎట్లుంది, ప్లస్ మైక్రోన్యూట్రియన్స్ ఏవేవి అవైలబుల్గా ఉన్నాయి, ఎన్పికే లెవెల్స్ మీద ఎట్లుంది తెలిస్తేనే కొన్ని డబ్బులు మనము ఖర్చు తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది అన్నట్టు. ఎట్లాగంటే ఇప్పుడు ఎన్పికే సమపాలంలో ఉందా లేదంటే ఏమన్నా లోటుపాట్లు ఉన్నాయా, మైక్రోన్యూట్రియంట్స్ మీద ఏమన్నా ఉందా అని చెప్పేసి ప్రాబ్లమ్స్ ముందే తెలుసుకోవాలన్న ఉద్దేశంతో నేను ఎవరీ ప్లాట్ ఎప్పుడు అల్లం నాటాలనుకున్నా ఖచ్చితంగా ఆ ఫీల్డ్ది సాయిల్ టెస్ట్ అనేది చేయడం కంపల్సరీ. స్టార్టింగ్లో నేను 15 years back వేసినప్పుడు మడిలు చేసి మడిలల్లో నాటేది. అప్పట్లో ఏంటంటే తెగుళ్ళు వస్తే మట్టుకు ఖచ్చితంగా స్ప్రెడ్ అయ్యేది. ఇక్కడ ఒకవేళ ఒక మొక్క ఏదన్నా తెగుల్లో సోకిందంటే అది ముందుకు కంటిన్యూ అయ్యేది. కారణం ఏంటంటే ఫ్లడ్ ఇరిగేషన్లో ఒక తెగులు వచ్చిందంటే ఈ డ్రిప్కి ఫ్లడ్ ఇరిగేషన్కి తేడాలు ఏంటంటే డ్రిప్లో ఎంతైతే వాటర్ అవసరమో అంత మట్టుకే వాటర్ వదులుకోవడం జరుగుతుంది. ప్లస్ మనకి ఏమన్నా ఫర్టిగేషన్స్ కానీ ఏవైనా సరే మనము డ్రిప్ ద్వారా ఫర్టిగేషన్ చేయడం జరుగుతుంది. ఫ్లడ్ ఇరిగేషన్లో ఆ అవకాశాలు ఉండేది కాదు ఒకప్పుడు. ఇప్పుడు ఈ డ్రిప్ రావడం వల్ల అయినా మాకు చాలా లాభాలు జరిగినాయి. ఎట్లా అంటే ఇది నల్లరేగడి పొలాలు, ఇప్పుడు మాది నలుపు ఎరుపు అంటే మా కంప్లీట్గా అయినా మాది నలుపు కాకుండా ఎరుపు కాకుండా ఉండే పొలము. ఇలాంటి పొలాలలో వాటర్ స్టోరేజ్ ఎక్కువ ఉంటుంది అన్నట్టు. అదే ఫ్లడ్ ఇరిగేషన్ కనుక ఉండుంటే మేము ఇలాంటి పంటలు వేసేవాళ్ళం కాదు, పండించే వాళ్ళం మీద కాదనుకుంటా. ఎందుకంటే ఈ తెగుళ్ళు అడ్డమైన వచ్చేసి క్రాప్ ఫెయిల్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటుండే. ఈ డ్రిప్ రావడం వల్ల అయినా మాకు చాలా ఉపయోగమైంది.